Welcome back to Me Andhra Ammayi BhavaniVlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మంచి యూస్ఫుల్ వీడియో అయితే వచ్చేసానండి. అదేనండి, ఈరోజు బంగారం వెండి ధరలు ఎంత పెరిగింది, ఎంత తగ్గింది అనేది ఈ వీడియో తెలుసుకోవచ్చు. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే నేను చూపిస్తున్న కలెక్షన్స్ వచ్చి బ్యూటిఫుల్ అంటే నెక్లెస్ డిజైన్స్ అనేది, pendant collections and ear rings models అండి. మీకు ఏ డిజైన్ కావాలనుకుంటే ఆ డిజైన్ అనేది డైరెక్ట్గా షాప్కి వెళ్ళిపోయి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. సో లేట్ చేయకుండా వీడియోలో వెళ్ళిపోదామండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో బంగారం వెండి ధరలు ఎంత కష్టం ఫ్రెండ్స్. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల బంగారం వెండి ధరలు ఈ విధంగా ఉందండి. మీకు ట్వంటీ టూ క్యారెట్ల గోల్డ్ రేట్ వచ్చి మీకు గ్రామ్ వచ్చి తొమ్మిది వేల నూట ఆరు రూపాయలు ఉందండి. ఎనిమిది గ్రాములు వచ్చి డెబ్బై రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు ఉందండి. పది గ్రాములు వచ్చి తొంభై ఒక్క వేల రూపాయలు ఉందండి. అలాగే ట్వంటీ ఫోర్ క్యారెట్ల గోల్డ్ రేట్ వచ్చి మీకు గ్రామ్ వచ్చి తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు రూపాయలు ఉందండి. ఎనిమిది గ్రాములు వచ్చి డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల రెండు రూపాయలు ఉందండి. పది గ్రాములు వచ్చి తొంభై తొమ్మిది వేల మూడు వందల నలభై రూపాయలు ఉందండి. అలాగే పద్దెనిమిది క్యారెట్ల గోల్డ్ రేట్ వచ్చి గ్రామ్ వచ్చి మీకు ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయలు ఉందండి. ఎనిమిది గ్రాములు వచ్చి యాభై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు ఉందండి. పది గ్రాములు వచ్చి డెబ్బై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఉందండి. ఈరోజు బంగారం రేటు అదేనండి. నిన్నటికి చూసుకుంటే వాళ్ళకి మనకి యాభై రూపాయలు అనేది పెరగడం జరిగిందండి. ఇంకా పెరిగే ఛాన్సెస్ అయితే ఉందనే చెప్తున్నారు గోల్డ్ షాప్ వాళ్ళు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా ఫర్దర్గా వీడియో చేయాలని మోటివేషన్ వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాంట్లో త్రీ ఆప్షన్స్ ఉంటాయి. ఆల్ అని ట్యాప్ చేస్తే రోజు పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ వస్తుంది. కలెక్షన్ చూసారు ఎంత బాగున్నాయో, వీటి వెయిట్తో సహా ఉన్నాయి. కొన్ని అయితే లైట్ వెయిట్లో ఉన్నాయండి. మీకు ఏ డిజైన్ కావాలనుకుంటే ఆ డిజైన్ డిజైన్ అనేది డైరెక్ట్గా షాప్కి వెళ్ళిపోయి ఆర్డర్ అనేది చేయించుకోండి ఫ్రెండ్స్. చాలా చాలా very very light weight jewellery కలెక్షన్స్తో fifty three grams వస్తుందండి. ఇది లాంగ్ హారం వస్తుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. కొంతమంది లాంగ్ హారం ఇష్టపడతారు, కొంతమంది షార్ట్ నచ్చి ఇష్టపడతారు. లైట్ వెయిట్లో అనేది కొన్ని లైట్ వెయిట్లో కూడా ఉన్నాయి. మీకు ఏది కావాలనుకుంటే అది ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇవన్నీ షార్ట్ నెక్లెస్ అండి, లక్ష్మీదేవి అమ్మవారితో మోడల్స్ అండి. ఇవన్నీ eighteen to twenty four thirty grams ఆ రేంజ్లో ఉన్నాయండి. ఇవి లాంగ్ షార్ట్ వస్తుంది లక్ష్మీదేవి అమ్మవారు. అసలు ఎంత బాగుందో, గోల్డ్లో కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ కదా. Wow, super duper collections friends. ఇది twenty nine point nine eighty five grams అండి. Thank you for watching. Next వీడియోలో కలుసుకుందాం.